సౌదా నెత్తిలో పెట్టుకుని చక్కగా ఉరికొచ్చిన, ఎందుకంటే చిన్న పని చేసి పోదామని చిన్న పొయ్యిని చిత్రంగా ముట్టించుకొని ఒక చిన్న గిన్నె పెట్టుకున్నా. ఆ గిన్నెలో మొత్తం నీళ్లు పోసుకొని నీళ్ళని బాగా మసలు పెట్టుకున్నా.
ఉం
ఇంకో గిన్నె తీసుకొని సౌగ్రామంత చింతపండు వేసుకున్నా. గండ్లకి మసలు పెట్టుకున్న నీళ్లు పోసుకొని చల్లారంగానే చింతపండు మొత్తం బిసికి చింతపండు పులుసు మొత్తం తీసి మళ్ళా గిన్నెలో పోసి పొయ్యి మీద పెట్టుకొని జర్రంత పసుపు, జర్రంత కళ్యామాకు, పిడికెడు పచ్చిమిరపకాయలు, సై కోసం ఉప్పేసుకోవాలి.
జర కింద
బాగా మంట పెట్టి పది నిమిషాల పాటు బాగా మసలు పెట్టాలి. చూడు ఎట్టు ఉడుకుతుందో గిట్ల బాగా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి.
మళ్ళా
మళ్ళా పొయ్యి మీద గిన్నె పెట్టుకొని సౌగ్రామంత నూనె వేసుకొని గిన్నెని పల్లీలు వేసుకున్నా. గింతంత శనగపప్పు, గింతంత మినపప్పు, గిన్నెని ఆవాలు, ఎర్రని ఎండు మిరపకాయలు వేసి గోలించుకోవాలి.
ఎర్ర
గండ్లనే గింతంత కళ్యామాకేసి బాగా గోలించుకున్న తర్వాత గింతంత ఇంగు వేసి మొత్తం కలుపుకుంటానా.
ఐ
అయ్యరు బిడ్డ, ఇంగు వేసినామంటే ఒక్కసారి కలుపుకొని పొయ్యి బంద్ చేయాలి.
ముందుగా
ముందుగానే బౌగోన్లు అన్నం వండుకున్న అన్నం వండుకొని గిన్నెలు ఆరబోసుకున్నా. గండ్లనే మనం ముందుగాల రెడీ చేసి పెట్టుకున్న చింతపులుసు మొత్తం పోసుకొని ఒక్కసారి కలుపుకుంటున్నా. ఈ కర్ర గిన్నెలో పోసు చేసి పెట్టుకున్నాం కదా, ఆ పోసును మొత్తం గిన్నెలేసి మొత్తం ఒకసారి కింద మీద మీద కింద మొత్తం కలపాలి. ఓరి కొడుకో, కింద మీద కలిపేసరికి కమ్మనైన పులిహోర రెడీ అయింది. మీకు ఊరిలు ఊరుతున్నాయిలే, మస్తు కమ్మగున్నది.
మస్తు.
పానం అయితే వెళ్ళిపోతుంది. మరి ఉంటాను, లైక్ కొట్టుండ్రి. మరి ఉంటాను, బై బై.